రాదమ్మా. ఓకే, అమ్మాయికి పాటలు పాడడం రాదట. నీ ముఖం. అదేంట్రా? కాబోయేవాడు ముందు పాడరా. కాబోయేవాడు ముందు పాడరా. చాలా చేస్తావు. సరే, నీకు వచ్చా? వచ్చిరా నాయన. సరే, అమ్మాయి కోసం ఒక మంచి పాట పాడు. నువ్వు అడుగుతున్నావు అంటే మరి ఎవరు అడగలే? అమ్మాయిని అడగమను. అమ్మాయిని అడగమన్నా? అడుగమ్మా. భాష, ఒక మంచి పాట పాడు. మంచి పాట పాడు. అడుగమ్మా, దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టుకుని అడుగు.
భాష, నా కోసం మంచి పాట పాడు.
పాట పాడు. Very good. ఓ నాయనా, ఏంట్రా సిగ్గు? సిగ్గేంట్రా? అమ్మాయి ఏమంది? భాష ఒక మంచి పాట పాడు అంది. అలా అనలేదు. మరి ఎలా అంది? నా కోసం అంది. నా కోసం అందా? ఏదో ఫ్లోలో అంది కానీ సరే పాడు. పాడు. కొడికన్ను కొట్టుకొని కుర్రోని కేక. కుడికన్ను కొట్టుకొని కుర్రోడువే. తర్వాత ఏమిటి నాయన? ఎడం కన్ను కొట్టుకొని ఎర్రోని. ఎడం కన్ను కొట్టుకొని ఎర్రోడువే. ఆ తర్వాత ఏమిటి నాయన? రెండు కళ్ళు కొట్టుకొని గుడ్డోని. రేయ్, ఇది పాట. ఇలా పాట అందరూ పారిపోతారు తెలుసా? నేను అందరి కోసం పాడలేదు. మరి ఎవరి కోసం పాడలేదు? అమ్మాయి కోసం. అమ్మాయి కోసం. సరే, అమ్మాయిని అడుగు. మీరు పాడిన పాట ఎలా ఉందమ్మా?
చండాలంగా చండాలంగా ఉంది.
దగ్గర పెట్టు మైకు. విన్నావా? పాట చాలా చండాలంగా ఉంది అంది. చాలా నీ మొఖం. అదేంట్రా? నీకేం తెలుసురా? ఏం తెలియాలిరా? ఆడవారి మాటలకు అర్థాలు వేరు. ఆడవారి మాటలకు అర్థాలు వేరే. ఓరి వేదం, అమ్మాయి ఒకే అర్థంతో చెప్పింది. సరే మాట్లాడు. ఆట మాట్లాడు. దగ్గరికి రా, దగ్గరికి రా. బాగా చదువుతావా? బాగా చదువుతావమ్మా? మాట్లాడు.
చదువుతాను.
మైక్ చూడండి సార్, సరిగ్గా రావట్లేదు అది. దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో. బాగా చదువుతావా? బాగా చదువుతావా?
చదువుతాను.
ఎన్ని మార్కులు ఎన్ని వస్తాయి నీకు? 100కి ఎన్ని వస్తాయి? 100కి ఎన్ని వస్తాయి మార్కులు? 80 వస్తాయి. చెప్పు, ఆ మాట చెప్పు.
80.
Very good. 100కి 80 మార్కులు అంటే అమ్మాయి బాగా చదువుతున్నట్టు లెక్క. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. Very nice. నువ్వు చాలా ఎక్స్ట్రా చేస్తున్నావురా. ఎవరు, నేనా? అవును, నువ్వే. ఏం చేశాను రా? చప్పట్లు ఎందుకు కొట్టించావు? చప్పట్లు ఎందుకు కొట్టించినట్టు వెధవా. అమ్మాయికి 100కి 80 మార్కులు గ్రేట్ కాబట్టి చప్పట్లు కొట్టించాను. మేము మొఖం. అదేంట్రా? నాకెన్నో తెలుసా? నీకెన్ని? 100కు 200. రేయ్, 100కు 200. ఎవరు బాబు నీకు 100కు 200 మార్కులు వేసేది? భీమవరం మాస్టరే. దేవారం మాస్టరే. సరే కానీ నీ 100కి 200 మార్కులు తెలివితేటలతో అమ్మాయిని ఏమైనా అడుగుతావా? అడుగుతాను. ఏం అడుగుతావు? లెక్కలు. లెక్కలు. లెక్కలు వచ్చామా నీకు? వచ్చా? సరే, పెద్ద లెక్కలు ఏమి అడగకు, సింపుల్గా అడుగు. అడగనా? అడుగు. 2 2 2 2 ఎంత? 2 2 ఎంతమ్మా?
4.
కాదురా నాయన, 2 2 22. 2 2 22. కేక కేక. ఒరేయ్, సరే, సరిగ్గా అడుగు. అడగనా? అడుగు. 1 1 1 1 ఎంత? ఎంతమ్మా? 1 1 ఎంత?
2.
2. ఈడాడు 11 అన్నాడు. ఎవడాడు? ఆ కుర్రోడు 11 అన్నాడు రా. ఎలా రా, పైకి రా, నువ్వు పైకి రా. 11 అన్నాడు, పైకి రండి. రెండు పైకి రండి. 11 అన్నాడు, స్పీడ్గా రావాలి. ఈ అమ్మాయి 1 1 2 అందే. 2 కాదా? 2 కాదా? మరి ఆ అబ్బాయి 11 అన్నాడు. రమ్మను వస్తున్నాడు, రమ్మను వస్తున్నాడు. నువ్వు కంగారు పడకు. రమణ వస్తున్నాడు రా. ఎంతమంది వచ్చారు ఇక్కడికి? అన్నది ఎవరు? మీరు ఇద్దరు వెళ్ళిపోండి. నేను ఇద్దరు మళ్ళీ అవసరం పిలుస్తాను. 1 1 11, 1 1 11. నీ పేరేంట్రో ఓషధీకే? నీ పేరేంటి?
కార్తికేయ.
గురుగారే ఏంట్రా పేరు అడిగితే అంటాడేంటి? పేరు అడిగితే అన్నాడా? పేరు చెప్పరా.
కార్తికేయ.
ఇప్పుడు కరెక్ట్గా చెప్పారు, ఇప్పుడు కరెక్ట్గా చెప్పాడు కార్తికేయ. సరే, కరోనా తెలివైన. సరే, ఒకటి పక్కన రెండు పెడితే 11 అన్నాడు కార్తికేయ. అలా అయితే ఈ కుర్రోడికి ముందు ఒక 100 రూపాయలు ఇస్తాను. ముందు 100 రూపాయలు ఇస్తాడంట, తర్వాత ఒక 100 ఇస్తాను, తర్వాత 100 ఇస్తాడంట. రెండు పక్క పక్కన పెట్టుకో, రెండు పక్క పక్కన అంటే పెట్టుకో, నాకు మాత్రం 1100. ఏయ్, 200 ఇస్తావా? పక్క పక్కన పెట్టుకోవాలా? నీకు 1100 ఇవ్వాలా? ఇదేంట్రా కేక కేక. సరే నువ్వు వెళ్ళిపో అమ్మా, నువ్వు వెళ్ళిపో. సరే, ఇంతకీ ఆ అబ్బాయి 11 అన్నాడు కాదా? కాదురా. ఈ అమ్మాయి 2 అంది. 2 కాదు, 2 కాదు. మరి ఎంతో చెప్పు. 1 1 1 1 1. ఒకటేనా? 1 1 ఒకటేనా? ఎలా అవుతుందిరా? ఎందుకు అవుతుందిరా? చెప్పు ఎలా అవుతుందో చెప్పనా? అలాగే మీరు ఎలా చేయకండి. చెప్పనా? చెప్పు. అమ్మాయి ఉందా? అమ్మాయి ఉంది. 1 1. నేనున్నానా? ఉన్నావు. 1 1. మా ఇద్దరికి పెళ్ళి అయితే ఒకటే కదా. రేయ్! ఏంటి మీ ఇద్దరికి పెళ్ళి అయితే ఒకటే? వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇక్కడ ఎక్కడ ఉంటారు? జాగ్రత్తగా మాట్లాడమని చెప్పానా? ఇలారా అమ్మా, ఇలారా. మీ నాన్నగారు వచ్చారా? మైక్ దగ్గర పెట్టి చెప్పు.
రాలేదు.
మామయ్య గారు రాలేదా? మామయ్య గారు చాలా చేస్తున్నారు. మీ అమ్మగారు వచ్చారమ్మా?
వచ్చారు.
అత్తగారు ఇక్కడే ఉన్నారా? అత్త ఏంటది? ఒకవేళ అక్కను చేసుకుంటే చెల్లెలు ఫ్రీ అంటే నోర్మి వెధవా. ఇది ఏమన్నా పెళ్ళి అనుకుంటున్నావు, బట్టల షాప్ అనుకుంటున్నావా? పెళ్ళిళ్ళు అలాంటివి ఉండవు, కానీ మాట్లాడు. ఆటన్నా మాట్లాడు. తమ్ముళ్ళు ఉన్నారా? తమ్ముళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా? ఏ ఉంటే ఇబ్బంది ఏంటి? ఆస్తిలో వాటా ఇవ్వాలి. ఆస్తిలో వాటా ఇవ్వాలా? లేదా ఆస్తి మొత్తం నీకు ఇచ్చేస్తారేంటి? సరే కానీ మాట్లాడు. అన్నయ్యలు ఉన్నారా? అన్నయ్యలు ఉన్నారా? ఏం చేస్తున్నాడమ్మా?
పోలీస్.
ఏం చేస్తాడమ్మా?
పోలీస్.
భాష భాష ఏమైంది వీడికి? ఏం చేస్తారమ్మా మీ అన్నయ్య?
పోలీస్.
భాష గట్టిగా చెప్పమ్మా.
పోలీస్.
ఓ నాయనాయ్, ఏంట్రా ఇప్పుడు దాకా అత్తయ్య గారు మామయ్య గారు కట్న కానుకలు చాలా మాట్లాడారు. అలా అన్నయ్య పోలీస్ అంటారు. అన్నయ్య పోలీస్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఎందుకని? ఎదవేషాలు అయితే ఎన్కౌంటర్లో కాల్ చేస్తాడు. ఎదవేషాలు అయితే ఎన్కౌంటర్లో కాల్ చేస్తాడే. సరే మాట్లాడు. దగ్గరికి రా, దగ్గరికి రా అమ్మా. ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి. నీ పాదం మీద పుట్టుమచ్చనై శిల్లెమా. ఓయ్ ఇదేంట్రా ఇప్పుడు దాకా పెళ్ళి అన్నావు, అత్తయ్య గారు మామయ్య గారు అన్నావు, కట్న కానుకలు అన్నావు, ఇప్పుడు చెల్లెమ్మేంట్రా? అలా అన్నయ్య పోలీసు. నోర్మి వెధవా, అన్నయ్య పోలీసు అయితే వరుసలు మారిపోతాయా? సరే నువ్వు వెళ్ళరా తల్లి. చెల్లాయి అన్నయ్యని అడిగానని చెప్పు. అన్నయ్యని అడిగానని చెప్పాలా? సరే కానీ గురుగారు ఏంట్రా ఆ నిక్కరేసుకున్నాడు పైకి రమ్మను. నిక్కరేసుకున్నాడు ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నాడు చూడు, నా పైకి రండి పిలుస్తున్నాడు. నువ్వే రారా, పైకి రారా, నువ్వే నా పైకి రా. ఇందాక నుంచి వస్తాను. ఏ చాలా చేస్తున్నాడు, చాలా చేస్తున్నాడా? రారా పైకి రా, మైకని పట్టుకో. అరే దగ్గరికి రా, దగ్గరికి రా. గురుగారు ఏంట్రా ఈ కుర్రోడికి ఏంటి కింద ఎలాడుతున్నాయి? కింద ఎలాంటివంటి వెధవా, అది బొందుల్లాగు, ఆ బొందులలో ఎలాడుతుంటాయి. ఏ వెధవని ఎలాగే నువ్వు దూరంగా ఉండమ్మా. సరే మాట్లాడి అటన్నా మాట్లాడి. మనిషికి చేతులు ఎన్ని? మనిషికి చేతులు ఎన్నిరా? గురుగారు ఏంట్రా ఇటు నాలాగే నేల టికెట్, నీలాగే నేల టికెట్. మనిషికి చేతులు ఏంట్రా?
2.
పైకెత్తు, పైకంటే ఎత్తు. మనిషికి కాళ్ళు ఎన్ని? కాళ్ళు ఎన్ని?
2.
పైకెత్తు. ఓయ్ కాళ్ళు కూడా పైకెత్తే పడిపోతాడు రా. అందుకే ఎత్తమన్నాను రా. నోర్మి, అందుకే ఎత్తమన్నా. సరే కానీ మాట్లాడు, ఆటానా మాట్లాడు. అదేంట్రా ఆ నిక్కరేంట్రా నాయన? నిక్కర గురించి నీకు ఎందుకురా? అది నిక్కర కాదు, దాన్ని షార్ట్ అంటారు. మరి రాత్రిపూట ఫ్రీగా ఉండటం కోసం, గాలాడటం కోసం. రేయ్ నేను మాట్లాడుతున్నానా? రాత్రిపూట ఫ్రీగా ఉండటం కోసం, గాలాడటం కోసం సో అవి వేసుకుంటారు. వాటిని రాత్రిపూట బట్టలు అంటారు అనమాట. అంటే పగటాలు బట్టలు వేసుకోవడం. రేయ్ పగల వేసుకుంటారు రా, పగల ఫుల్ ప్యాంట్ వేసుకుంటాడు. అర్థమవుతుందా? మాట్లాడు. దగ్గరికి రా, దగ్గరికి రా. నీ చేతులకు ఏళ్ళని, నీ చేతులకు ఏళ్ళని. మైక్ కింద పెట్టి, మైక్ కింద పెట్టి.
5.
నీ చేతులకి వెళ్ళండి, నీ చేతులకి వెళ్ళండి.
5.
రెండు చేతులకి.
10.
రెండు చేతులు నిక్కర జేబులు పెట్టు, రెండు చేతులు నిక్కర జేబులు పెట్టు, రెండు చేతులు నిక్కర జేబులు అంటే పెట్టు, నిక్కర జేబులో అలా పెట్టు పక్కన పెట్టు. ఓకే, ఒకళ్ళు లెక్క ఎన్ని ఏళ్ళు? ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అమ్మా? రెండు జేబులు నిక్కర జేబులు పెట్టావా? చేతులు రెండుని. ఎన్ని వేళ్ళు ఇప్పుడు?
10.
Very good. చూసా, కరెక్ట్గా ఉన్నాడు కుర్రాడు. కాదురా నాయన, సరిగ్గా లెక్కెట్టమను. సరిగ్గా లెక్కెట్టమేంట్రా? 11 ఉంటాయి, 11 ఉంటాయి. ఏయ్ చిల్లర నువ్వు చేతీసారా? 11 ఉంటాయి, వెధవ లెక్కలు నువ్వు. సరే కానీ మాట్లాడు, ఆటనా మాట్లాడు. దగ్గరికి రా, దగ్గరికి రా అమ్మా. చదువుకుంటున్నా? చదువుకున్నా?
చదువుకుంటున్నా.
ఎన్నో తరగతి?
4.
Very good. నీ పేరు?
ఇషాన్.
తెలుగులో? తెలుగులో ఎన్ని పేరు? ఇదండి మన కర్మ. ఇషాంత్. తెలుగులో నీ పేరు ఏంటంటే ఆలోచిస్తున్నాడు. దయచేసి గమనించండి, మాతృభాషను మర్చిపోకూడదు, ఓకేనా? తెలుగులో కూడా నీ పేరు ఇషాంతేరా? ఎవరు చెప్పలేదు కదా నీకు ఇలాగా? నువ్వు కంగారు పెట్టక అబ్బాయిని. సరే, వెరీ గుడ్, నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళిపో. సరే భాష గురుగారు, మరి ఇంతకీ నీకు పెళ్ళయిందా? నీకయిందా? నీకు పెళ్ళయిందా? నీకయ్యిందా? నాకు ఇంకా అవ్వలేదురా. ఇంకా అవ్వదురా. ఏయ్ అవుతుంది, టైం ఉంది కానీ. సరే, నీకు అయిందా? అయింది అయినా ఒకసారి. ఒకసారే? అందరికీ 100 సార్లు అవుతుంది ఏంట్రే? సరే, మీ ఆవిడ గారి పేరేంటి? అరుంధతి జేజమ్మ. జేజమ్మ. సరే, ఆవిడ మంచి ఆవిడేనా? చాలా మంచి ఆవిడ. చాలా మంచి ఆవిడ. Very good. ఎలా చెప్పగలుగుతున్నావు? నేను ఇంటికి వెళ్ళి దాకా భోజనం చెయ్యదు. నువ్వు ఇంటికి వెళ్ళి దాకా భోజనం చేయదా? ఈ రోజుల్లో కూడా మగవారు ఇంటికి వెళ్ళే వరకు భోజనం చేయకుండా ఎదురు చూసే ఆడవారు ఉన్నారంటే చాలా గ్రేట్ అనమాట. నీ ముఖం అదేంట్రా, నేను ఇంటికి వెళ్ళి వంట చేయాలిరా. నోర్మి వెధవా, నువ్వు ఇంటికి వెళ్ళి వంట చేయాలి. దూరంగా దూరంగా నువ్వు దగ్గర దగ్గరండి. సరే, నీకు పిల్లలు ఉన్నారా? ఉన్నారా నాయన. ఎంతమంది? 2.5. 2.5. ఈ అర ఏమిట్రా? కడుపులో ఉందా? కడుపులో ఉందా? సరే, మీ పెద్ద అబ్బాయికి వయసు ఎంత? 25 సంవత్సరాలు. 25 సంవత్సరాలు. Very nice. వాడి పేరేంటి? ఇంకా పెట్టలేదు. ఇంకా పెట్టలేదా? 25 సంవత్సరాలు అయితే పేరు పెట్టబడడం ఏంట్రా? ఆ తాతయ్య గారి పేరు. మీ తాతయ్య గారి పేరు? ఆయన చనిపోయాక. ఆయన చనిపోయాక మా నాన్నగారు కట్టారు. ఓహో, మీ తాతయ్య గారి పేరు ఆయన చనిపోయాక మీ నాన్నగారు కట్టారు. బాగానే ఉందిగా. మా నాన్నగారి పేరు. మీ నాన్నగారి పేరు? ఆ పెద్దోడికి పెడదామని. మీ పెద్దోడికి పెడదామనా? మరి పెట్టొచ్చుగా, వీడు ఇంకా చావలేదుగా. రేయ్, ఇంకా చావలేదా వెధవా, బతికుండగా పెట్టొచ్చు, నష్టం లేదు, అర్జెంటుగా పేరు పెట్టి. ఓకేనా? Thank you, thank you very much. ఇలా మనం వెంట్రులాక్విజం అనేది ఎంత సమయాన్ని కొనసాగించుకుంటూ వెళ్ళచ్చు. మరొకసారి మాకు ఇక్కడ చక్కటి సదవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు.